జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం పట్ల శుక్రవారం ధర్మపురిలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో ఘన విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేస్తూ పార్టీ శ్రేణులు విజయోత్సవ వేడుకలు జరిపారు. మొదట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి నంది చౌరస్తా వరకు కాంగ్రెస్ నాయకులు బైకులపై ర్యాలీగా తరలి వెళ్లారు. అనంతరం టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధికి పట్టం కట్టారని వారు అన్నారు. ప్రజలు కాంగ్రెస్ పాలన పట్ల సంతృప్తితో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించారని పేర్కొన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో విజయం సాధిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
అడుగులు ఆపింది నీయేగా, మన వీనన్న గుండెల బాదున్న నువ్వేగా. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ శుభ సందర్భంలో ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క టపాకాయలు పేల్చడం కానివ్వండి, అదేవిధంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమం కానీ చేయడం జరిగింది. వాస్తవంగా గడిచిన రెండు సంవత్సరాలలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకిచ్చిన మాట ఏదైతే ఉందో అవన్నీ కూడా ఒకటి వెనుక ఒకటి నెరవేరుస్తూ ఉండడం జరిగింది. వాస్తవంగా అది కాకుండా చాలామంది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, బీజేపీకి సంబంధించిన నాయకులు కానివ్వండి, ఇష్టారీతిగా సోషల్ మీడియాలో ఎన్ని చేసినా కానీ రేవంత్ రెడ్డి గారు వారి యొక్క నాయకత్వ పటి పటిమతో ఈరోజు దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. దానిలో భాగంగా మా ధర్మపురి శాసనసభ్యులు, మంత్రివర్యులు, పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారికి మరియు అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి సోమాజిగూడలోని ఒక డివిజన్ ఇవ్వడం జరిగింది. ఆ డివిజన్లో కూడా దాదాపు అంటే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ బాధ్యత ఇవ్వడం జరిగిందో దాదాపు నాకు తెలిసినంత వరకు రెండు వేల తొమ్మిది నుంచి వరా వారు ప్రజల్లో ఉండడం జరుగుతున్నది.
మొన్నటి వరకు దాదాపు ఒక ఇరవై రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజులు ధర్మపురి నియోజకవర్గంలో లేని రోజు ఏదైతే ఉందా అంటే గిట్ట ఈ పదిహేను ఇరవై రోజులే మాత్రమని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు సోమాజిగూడలో ఆ డివిజన్లో గౌరవ మంత్రివర్యులు IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ధర్మపురి శాసనసభ్యులు సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు పెద్ద లక్ష్మణ్ కుమార్ గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆ డివిజన్లో కూడా దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మెజార్టీ సాధించడం జరిగింది. అది కాకుండా మా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ నుంచి మిత్రుడు market committee chairman Chilumula Laxman గారు, మా పోచయ్య గారు, అదేవిధంగా దొన్నూరు గ్రామానికి సంబంధించిన పురుషోత్తం గారు కూడా దాదాపు ఒక పది రోజులుగా వాళ్ళకి ఏదైతే ఒక వార్డు ఇచ్చారో ఆ వార్డులో నిరంతరం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో అవన్నీ తెలియజేస్తూ, అదేవిధంగా మరీ ముఖ్యంగా మా అభ్యర్థిని ఎన్నుక ఎన్నిక విషయంలో అద్భుతంగా ఎన్నిక కావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీ అభ్యర్థిని, బీసీ బిడ్డను ఎన్నుకోవడం జరిగింది. వాస్తవంగా నేను కూడా ఒకరోజు వెళ్ళడం జరిగింది. ఆ యొక్క ప్రాంతంలో నవీన్ యాదవ్ అంటే గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో ఏ ప్రజలకు ఏం కష్టాలు వచ్చినా కానీ ఏం వచ్చినా కానీ వారి వెన్నంటే ఉండు ఈరోజు దాదాపు ఒక ఇరవై ఐదు వేల మెజార్టీ వారికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ గెలుపు సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అహర్నిశలు కష్టపడి మన ప్రాంత నాయకులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఒక డివిజన్ ఇన్ఛార్జిని అద్భుతంగా ఏదైతే విజయం సాధించి పెట్టినందుకు మరి వారందరికీ ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ గడిచిన రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలే కానివ్వండి, సంక్షేమ పథకాలే కానివ్వండి, అవన్నీ కూడా ఏదైతే రాబోయే కొన్ని రోజులలో జరిగే స్థానిక ఎన్నికలే ఏదైతే ఉన్నాయో, జిల్లా పరిషత్ ఎన్నికలే కానివ్వండి, ఎంపీటీసీ ఎన్నికలే కానివ్వండి, సర్పంచ్ ఎన్నికలే కానివ్వండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో తప్పకుండా విజయదుందుబి ఎగరవేస్తామని మరొక్కసారి ఈరోజు గెలిచినటువంటి నవీన్ యాదవ్ గారికి ధర్మపురి మండల కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇరవై ఐదు వేల మెజార్టీ, భారీ మెజార్టీ సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి, కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉప ఎన్నిక అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభు ప్రజాపాలన యొక్క ఇరవై రెండు నెలల రెఫరెండంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అధికారంలోకి వచ్చినటువంటి ఇరవై మూడు నెలల్లోనే ఏదైతే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉచిత బస్సు విషయంలో కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు విషయంలో కానీ, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, రైతు భరోసా కల్పించడం కానీ, రైతు రుణమాఫీ విషయంలో కానీ, ఏదైతే సన్న బియ్యం కానీ, ఏదైతే రేషన్ కార్డు అంశం కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ఇచ్చినటువంటి ఏదైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో ఇచ్చిన మాట కట్టుబడి ఇరవై రెండు నెలల్లోనే దాదాపుగా ఇచ్చిన మాట ఈ తెలంగాణ రాష్ట్రంలో అవలంబ అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న సర్కార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇవి ఈ ఎన్నికల్లో విజయం సాధించినామో ఇదే ఊపుతోటి ఏదైతే సంక్షేమ పథకాలు, అదేవిధంగా ధర్మపురికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు వెలువడినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ తీస్తూ టపాసులు పేలుస్తూ స్వీట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే గెలుపొందినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్నగారి ఆదేశానుసారము ఈ ప్రాంతం నుంచి వెళ్ళి నాతో పాటుగా మా బొల్లార పోచయ్య, అదేవిధంగా మా పురుషోత్తము, మిగతా నియోజకవర్గంలోని మండలాలకు సంబంధించిన దళిత సంఘాల రిప్రజెంటేటివ్ అయితే మా సతీషు, తర్వాత శ్రీనివాసు, మా ఏదైతే ధర్మారం మండలానికి చెందిన స్వామి అందరం కూడా పోయినాం. పోయి అన్నగారు మా లక్ష్మణ్ కుమార్ అన్నగారు ఏం చెప్పారంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భాగంగా మనకు ఏదో సోమాజిగూడ డివిజన్లోని కొంత కొన్ని ప్రాంతాలను మనకు ఇవ్వడం జరిగింది. అక్కడ మీరు వెళ్ళి పనిచేయాలి, మన అభ్యర్థికి గెలుపు కోసం కృషి చేయాలని ఆదేశించగానే సుమారు పది రోజుల రోజులు అక్కడే ఉండి ప్రతి ఓటర్ను ప్రతి గడప గడప తిరుగుతూ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ మా రాజుగారు చెప్పినట్టు ఏవైతే ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు జరుగుతున్నటువంటి విషయాన్ని, ముఖ్యంగా దళితులకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఎస్సీల ఏబీసీల వర్గీకరణ ఆవశ్యకతను, దాని ద్వారా వచ్చినటువంటి అన్ని కులాలకు సామాజిక న్యాయం అనే అంశాన్ని అక్కడ ఉన్నటువంటి దళిత కులాలందరినీ కూడా చేరవేస్తూ ప్రతి డివిజన్లో ఉన్నటువంటి ఎల్లారెడ్డి కూడా కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, బోరబండ కావచ్చు, షేక్పేట కావచ్చు, ఈ ఇక్కడ దళిత కాలనీలలో దళిత సంఘాల ఆధ్వర్యంలో దళితుల ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను ఏదైతే మన మంత్రి గారికి అన్నమయ్య ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ దళిత కాలనీలన్నీ బస్తీలన్నీ కూడా తిరగడం జరిగింది. మరి గత పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గోపీనాథ్ గారు ఉండడం జరిగింది. ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నది. వాళ్ళ జీవనంలో ఎలాంటి కూడా మార్పులు లేవు. కాలనీలన్నీ కనీసం తాగునీరు లేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో నివసిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గుర్తించి అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాల ప్రతినిధులను కలిసి అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని ఒక సమావేశ రూపం ఏర్పాటు చేసి అక్కడ అక్కడ ఉన్న సమస్యలను మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి చెప్పగానే అవన్నీ కూడా నోట్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి సమస్యలను తీర్చే విధంగా వారికి ఒక హామీనిచ్చి అక్కడ ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసి ఇలా నవీన్ యాదవ్ గెలుపులో భాగస్వామ్యం కావడం జరిగింది. సో ఏదైతే మనం చూసినాం, ఇలా హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అసలు ఈ కాంగ్రెస్ పార్టీ మీద అనేక రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద విషం చిమ్ముతూ ఓడిపోయినాము అనేటువంటి వాళ్ళు ఓర్చుకోలేక అనేకమైనటువంటి విమర్శలు గుప్పిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధానాన్ని మనం చూసినాం. అయినా ప్రజలు గమనించి అభివృద్ధికి ప్రజా పాలనలో భాగంగా ప్రజా ప్రభుత్వానికి మద్దతుగా జూబ్లీహిల్స్ ప్రజలు ఇలా అత్యధిక మెజారిటీతో ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఇలా నవీన్ యాదవ్ గెలుపుకు వాళ్ళు భాగస్వామి అయినారు. ఆ నియోజకవర్గ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, high high Congress, high high Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.